Hi అండి, Appu Telugu channel. అంతా బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నామండి. మేము ఇవాళ టెంపుల్కి వెళ్ళామండి. గుబ్బలమ్మ అమ్మవారి గుడి. మాకు చిన్న మొక్కు ఉంటే తీర్చుకుందామని వెళ్ళాము. మా చెల్లయి మా కోసం కొంచెం చిన్న మొక్కు మొక్కుకుంది, దాన్ని తీర్చుకుందామని వెళ్ళామండి.
పదండి.
అదేనండి గుబ్బలమ్మ గుడి.
కోడికి ముందు నువ్వు పసుపు రాసి బొట్టు పెట్టు. కోడి పట్టుకుని తిరిగాను.
కోడి మొక్కండి, చలువుడు పానకం పోసుకొని కోడి ఇద్దామని అమ్మవారికి మొక్కుకున్నాము. అది నా మొక్కు కూడా కాదు, మా చెల్లయ్య మొక్కిందండి మా కోసమని. ఆ మొక్కు తీర్చుకుందామని ఆ రోజు గూడెం, తాడేపల్లిగూడెం చిన్న పల్లెటూరు ఉందండి పక్కన, ఆ అమ్మవారి temple కానీ వెళ్ళాము. అదిగోండి కోడి మొక్కు తీర్చుకుంటున్నాము. అదిగోండి గుడి చుట్టూరు తిరుగుతున్నామండి కోడిని పట్టుకుని. గుడిలో లోపల కూడా చాలా బాగుందండి. వేప కోద్దామని మా చెల్లయ్య వేప చెట్టు పైకి వేప రొట్టె వస్తుందండి, కోడికి కట్టలేదనేసి. ఆ కోడిని పట్టుకుని మూడు రౌండ్లు తిరిగిన తర్వాత కో అమ్మవారికి చూపించి మేము మొక్కు చెల్లించుకున్నామండి. అదిగోండి మా కన్నా ముందు అయితే మా అబ్బాయి తిరిగేస్తున్నాడు గుడి చుట్టూరును. చెవులు బాగా పెట్టారా? చెవులు
అడ్లేమ్మా.
చలివిడి రెండు ఉండలు చేసుకోద్దాం.
రెండు వందలు చేయనా?
నీకోటి నాకోటి. చలివిడి వడపప్పు నువ్వు పసుపు
ఇంకా తీయలేదా?
తీసా ఒకసారి ఉండాలి.
గాజులు, చీర గాజులు పెట్టు.
సీరా
చీర తీసేసి ఆ చేతితో పసుపు బొట్టెట్టి గాజులు పెట్టి పదకొండు రూపాయలు దక్షిణం పెట్టి.
నేతి తీయ తీయమని చెప్తున్నారు కదా.
ఇప్పుడు కనపడుతుంది అది తీ.
అలాగేనా?
వేసే
ఒళ్ళో పెట్టు.
అలా ఆ ఒళ్ళో పెట్టేలాగా గాజులును ఇగో నాకు కూడా పెట్టేస్తాను కూడా.
మంచినీళ్ళమ్మా.
నువ్వు అవి ఉండు. పర్సేదమ్మా అక్కడ.
గాజులు వేసేస్తాను.
గాజులు తీసేసి సోలానికి వేసాయి.
అయ్య బాబాయ్, బాగుంది అక్కడే బాబా.
పండుమైన బండిలో పర్సుని తెమ్మను,
ఇలా కట్టారేంటి గాజులు ఇలాగా?
అందంగా ఉంటుందని.
అవునా?
నా గాజులు కూడా తీ.
ఇద్దరు పడుతున్నారు ఫుల్గా.
నేను కూడా ఇస్తాను. దాన్ని పెట్టుకొని బొట్టెట్టుకున్నావా?
ఇక్కడ పెట్టుకోలేదు.
ఏంటి గాజులు ఎలా తగిలిస్తున్నా తగిలిస్తున్నాయేంటి?
ఆపర్ణ నువ్వు కూడా ఒకసారి వచ్చి పసుపు
తీసే వీడియో పండుంది, మరి మన ముగ్గురం పెట్టుకుందాం.
వెలిగించే. పూలు పెట్టావా నువ్వు? అపర్ణను పెట్టమని ఉన్నాయి.
వెలిగించేసుకో.
ఇంకా పెట్టే.
అమ్మా, మంచినీళ్ళే.
పసుపు వేసి పాడతా.
అమ్మ, మంచినీళ్ళే.
కుంకుమే
అమ్మ, మంచినీళ్ళు, మంచినీళ్ళు.
వస్తున్నానుండు. పువ్వులే
నిన్నే నిన్నే మంచినీళ్ళు.
పైన ఒళ్ళోను కింద కూడా మిగిలిన పెట్టే నువ్వు. ఇంకేం లేవు కదా, పెట్టే. ఏ అగరత్తులు వెలిగించి రెండు అగరత్తులు అడుగు పెట్టాను.
బడి బడి మీది, బడి బడి మీది. అయ్యింది.
తాతయ్య పొగరాజేవా?
తిప్పు.
అయ్యో ఉండు, నేను అందుకే అలాగే అన్నాను. కిందకి పెట్టాలి.
తిప్పు దేవత చూపి.
నా పూజ అయ్యిందండి. మా చెల్లాయిని మా అమ్మాయి చేస్తున్నారు, పూజ చేసుకుంటున్నారు. వాళ్ళిద్దరు పసుపు కుంకుమ అన్నీ వేసుకుని కొబ్బరికాయ పెట్టుకుని దండం పెట్టుకుంటున్నారండి. ఇద్దరు కొబ్బరికాయ పెట్టుకుని దండం పెట్టుకుని బయటకు వచ్చి కొడతాకు రెడీగా ఉన్నారు. మా అమ్మాయికి అన్ని దగ్గర ఉండి చెప్తుంది. ఇద్దరు చేస్తున్నారు.
వేసే కుంకుమ
ఒరే ఒళ్ళు పెట్టి చీర
పెట్టు తెలుసా?
గట్టిగా కట్టి కొబ్బరి పోయి చేద్దాం.
దండం పెట్టుకో. గుద్దేస్తున్నావు.
పర్వాలేదు పర్వాలేదు.
చూపించేది కానీ అంతే.
గల ఇలా గెలితే
నువ్వు కూడా పొగేసుకోండి.
పొగేస్తే అంత మంచిది.
నువ్వు వేసావక్క?
వేసే నేను ముందు నేనే.
అది చల్లని తల్లి ఇలాగ
కింద.
చూసారు కదండి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.